నమస్తే. మనము భగవద్ గీత గురించి మాట్లాడుకుంటూ ఉన్నాము. మొత్తం దాదాపు పదిహేను చాప్టర్స్ అయిపోయినాయి భగవద్ గీత గురించి. ఫస్ట్ చాప్టర్ ఏంటి అంటే అర్జునుడిది విషాద యోగం. విషాదం ఎట్లా యోగం అవుతుందని మొదలుపెట్టి లాస్ట్లో వచ్చి మోక్షాన్ని కూడా సన్యాసం అంటే ఏంటి, త్యజించగలిగేటువంటి విధంగా మనం తయారవడం అనేటువంటి విషయంగా భగవద్ గీత చెప్పటం జరిగింది. ఇప్పుడు మనం ఏం మాట్లాడుకుంటున్నాము, పదహారవది దైవ అసుర సంపత్తి యోగం మాట్లాడుకుంటున్నాము. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఏంటి, ఫస్ట్ ఫస్ట్ అర్జునుడు ఎందుకు విషాదంగా ఫీల్ అయ్యాడు? అందరు చచ్చిపోతారు, మరణం వస్తుంది, ఆ తర్వాత వీళ్ళందరూ నా బంధువులు, ఆ తర్వాత నాది నాది అనేటువంటి అహంకారం, నాది నాది అనేటువంటి మమకారం. మనకైనంతే కదా, ఎవరైనా చనిపోతారంటే భయం, చచ్చిపోయిన వాళ్ళు గుర్తొస్తే బాధపడతాం, ఆ తర్వాత ఇప్పుడు ఎవరైనా మన ముందు ఇబ్బందులు పడుతుంటే బాధపడతాం. దీనికి కారణం ఏంటి? నాది అనేటువంటి మమకారం. ఇప్పుడు కృష్ణ భగవాన్ ఏం చెప్పాడు? ఇప్పుడు ఉపనిషత్, ఇప్పుడు మనకి భగవద్ గీత ఏంటి, ఉపనిషత్తుల సారం, బ్రహ్మసూత్రాలు, భగవద్ గీత కలిపి ఈ మూడింటిని ప్రస్థానత్రయం అంటారు. ప్రస్థానత్రయం అంటే ఏంటి? మార్గం అన్నమాట. ఎక్కడికి మార్గం? మనమేంటి మనం కనుక్కోవటానికి ఈ మూడు కలిపినటువంటి విధానమే మార్గం. కాకపోతే ఒరిజినల్గా సబ్జెక్ట్ ఎక్కడిది, కాన్సెప్ట్ వచ్చి ఉపనిషత్తులే. దాన్ని మననం చే అది శ్రవణం, సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవటం. ఆ తర్వాత దాన్ని మననం చేయటం వచ్చి బ్రహ్మసూత్రాలు. చివరికి దాన్ని అనుభవంలోకి తెచ్చుకునేది నిధిధ్యాస భగవద్ గీత. అంటే ఏంటి అల్టిమేట్ భగవద్గీతను కొంచెం అంటే అనుభవంగా కొద్దో గొప్ప ఉంటే తప్ప కొంచెం అర్థం చే అర్థం అయినట్టు ఉంటుంది, కానీ మళ్ళీ అది ఆచరణకు వచ్చేటప్పటికి అర్థం కావటం కష్టం అని మన ఋషులు అంటారు. ఎప్పుడు బాగా అర్థమవుతుంది? కొద్దో గొప్ప ఉపనిషత్తుల సారాన్ని గ్రహించి ఆ తర్వాత ఏం చెప్పారు అనేటువంటి బ్రహ్మసూత్రాలను మననం చేస్తూ ఆ తర్వాత మనం నిధిధ్యాసలో కనుక ఉండగలిగితే అప్పుడు సాక్షాత్కారం వస్తుంది అంటాడు. సాక్షాత్కారం అంటే ఏం లేదు, భగవతత్వం అనేది విషయము సత్యము మనకు అవగాహన అవుతుంది. దాంతోపాటు మనతత్వం ఏంటో మనకు తెలుస్తుంది. ఆ తత్ ఈ తత్వం రెండూ కలిపి ఒకటేననేటువంటి విషయం మనం తెలుసుకోవటం జరుగుతుంది. అది సాక్షాత్కారం. ఇప్పుడేంటి, ఒకటి నుంచి ఆరు వరకు వచ్చి కర్మ భక్ అటువంటివన్నీ చెప్పాడు. పన్నెండు నుంచి సరే ఏడు నుంచి పన్నెండు వరకు భక్తి గురించి చెప్పారు. ఇంతవరకు చెప్పింది ఏంటి, ఇప్పుడు పద పదమూడు నుంచి పద్దెనిమిది వరకు జ్ఞానం గురించి చెప్పటం అయింది. అల్టిమేట్ ఏంది, భగవద్ గీత చెప్పింది ఎవరికి? నేనే జీవుడు అనేటువంటి భావంలో నేను నేను తక్కువగా చూసుకుంటున్నటువంటి వ్యవహారంగా ఉన్న వాళ్ళకి చెప్పటం, ఉన్న వాళ్ళకంటే మనందరం అదే కదా చెప్పటం జరిగింది. ఏంటి ఏం చేయమన్నారు, ఏం ఏం తెలుసుకుంటామన్నారు చెప్తే, ఫస్ట్లో నువ్వు కర్మయోగం చేయవయ్యా, చేసావంటే నిష్కామ కర్మగా కనుక చేసావంటే నీకు భక్తి, నీ బుద్ధి నిశ్చలమవుతుంది. అలాగే ఒకే విషయం పెట్టుకొని కనుక భక్తిగా ఉన్నావంటే చివరికి ఉన్నదంతా ఒకటే భగవతత్వం కనపడుతున్నది కనపడంది అంతా అదేనేటువంటి విషయం వస్తుంది. ఒక్కసారి ఎప్పుడైతే నువ్వు యోగం చేసి ఇంద్రియాలను కంట్రోల్ పెట్టుకొని నీ మనసును కనుక నువ్వు నిగ్రహించగలిగావంటే ఆటోమేటిక్గా ఏమవుతుందంటే ఒకే విషయం మీద మనసు నిలబడుతుంది, సత్యాన్ని అసత్యాన్ని గ్రహించగలుగుతామనేటువంటి విషయం చెప్పి పద్దెనిమిది పదమూడు నుంచి క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగంలో మనకి జ్ఞానం గురించి చెప్పడం మొదలుపెట్టాడు. ఏంటి ఈ ఈ క్షేత్రం అనేది పంచభూతాలతో తయారైంది, దాంతోపాటు మనసు బుద్ధి అహంకారం ఉంది, ఆ తర్వాత జీవ చైతన్యం అనేది నా నేనే వచ్చి కూర్చున్నాను, కాకపోతే మిమ్మల్ని మూడు గుణాలు ఆపాయి కాబట్టి నేను లోపల ఉన్న విషయం నేను కూడా మర్చిపోయే విధంగా తయారైపోయింది ఈ ప్రకృతి వల్ల అనేటువంటి విషయంగా మూ గుణత్రయ విభాగం చెప్పేసి ఇప్పుడు మనం తర్వాత ఏంటి ప పురుషోత్తమ ప్రాప్తి ఎట్లా వస్తుంది, అసలు పురుషోత్తమ అంటే ఎవరు, జీవుడెవరు, ఆ తర్వాత జగత్ ఎవరు, ఆ స్థితికి వెళ్ళాలి అంటే వీళ్ళు చేయాల్సినటువంటి పనులేంటి అనేటువంటిది పదిహేనులో చెప్పి ఇప్పుడు మనం పదహారు ఏంటి దైవ అసుర సంపత్తి యోగం చెప్తున్నాడు. ఇప్పుడు ఏంటి అర్జునుడికి ఏమైంది, అర్జునుడు కర్మయోగంలో ఈయన భగవాన్ బోధించినందువల్ల నిష్ణాతుడయ్యాడు, భక్తి యోగంలో నిష్ణాతుడయ్యాడు, ఆ తర్వాత ఇంకోటి ఏంటి యోగంలో నిష్ణాతుడయ్యాడు. ఇప్పుడు ఆయనకేంటి జ్ఞానస్థితికి వచ్చున్నాడు. ఇప్పుడు నిజం చెప్పాలంటే ఈ దైవ అసుర సంపత్తి యోగం ఎవరికి కొద్దో గొప్ప ఆధ్యాత్మిక సాధన తర్వాత వాళ్ళని వాళ్ళు సంప మార్చుకుంటూ పరమాత్మతత్వం తప్ప ఇంకొకటి ఏమి వద్దు అనేటువంటి స్థితికి, అంటే ఏంటి జ్ఞానస్థితికి వస్తూ ఉన్న వాళ్ళకి ఇవి ఇవి ఇప్పుడు ఎన్ని చెప్పాడు ఆ దైవ ఆసుర సంపత్తి యోగంలో ఇరవై ఆరు దైవ లక్షణాలు చెప్పాడు. ఈ ఇరవై ఆరు దైవ లక్షణాలు ఎవరికి? ఆధ్యాత్మిక సాధన చేస్తూ సత్యం కావాలి అనేటువంటి ఉండేవాళ్ళకి. ఇప్పుడు మిగిలిన వాళ్ళకి అవసరం లేదా అంటే వాళ్ళ మీద ఇంత ఫోర్స్గా రుద్దక్కర్లా. అంటే అర్థం ఏంటి, సాధన మన కోసం, ప్రపంచానికి ఏంటి సేవ, అంతే. అంతే తప్ప ప్రపంచం మీద రుద్ది వాళ్ళందరూ మారాలి, వాళ్ళందరూ నేర్చుకోవాలి అనేటువంటి భావం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఎవరి స్థితిలో వాళ్ళు, ఎవరి మానసిక స్థితికి అనుగుణంగా వాళ్ళు అన్ని విషయాలను చూస్తారు, దానికి అనుగుణంగానే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తారు. తర్వాత మళ్ళీ ఎప్పుడైనా చేసుకోవచ్చు, అది మనం చెయ్యరు అనే అటువంటి భావం లేదు. ఇప్పుడు ఇక్కడ చెప్పదలుచుకున్నది ఏంటి, ఈ దైవ సంపత్తులన్నీ కూడా సత్యం కావాలి అనేటువంటి ఉన్న వాళ్ళకి మాత్రమే. అంటే ఇప్పుడు అర్థం ఏంటి, ఈ ఇరవై ఆరు లక్షణాలు నేను భగవతత్వం కోసం సాధన చేస్తున్నాను, తర్వాత నేను ఆధ్యాత్మిక సాధనలో ఉన్నాను, నేను మెడిటేషన్ చేస్తున్నాను అని ఇలా మనల్ని మనం అనుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు మనల్ని మనం ఈ ఇరవై ఆరు లక్షణాలు మాలో కొంచెమన్నా ఉన్నాయా లేదా, అవి లేనప్పుడు నా మనసు ఎట్లా ఉంది, నేను ఇంకా శాంతిగా ఉన్నానా లేదా అనేటువంటి విషయాన్ని ఇక్కడ చెప్పడం జరిగిందబ్బా. నిన్న మనం మూడు లక్షణాల గురించి మాట్లాడుకున్నాం. ఏం మాట్లాడుకున్నాం? ఫస్ట్ది ఏంటి, ఎక్కడైతే నీకు భగవతత్వం తప్ప ఇంకొకటి ఏమీ లేదు అనేటువంటి సత్తు వైపు మన ప్రయాణం మొదలవుతుందో వచ్చేదేంటి, నిర్భయత్వం అన్నాడు. అంటే ఏంటి, భయం లేకుండా పోతుంది. మనకి భయం ఎప్పుడు ఉంటుంది? సహజంగా అనుమానం ఉంటే ఉంటుంది. అంటే ఏంటి, మనకి పరమాత్మ తత్వంలో ఫస్ట్ ఎక్స్ప్రెషన్ అయిన ఎక్స్ప్రెషన్ అయింది ఏంటి, భయం, అంతే కదా. ఒక నిరాకారమైనటువంటి స్థితిలోకి సృష్టి వ్యక్తం అయిన తర్వాత అక్కడ ఆబ్జెక్ట్ వచ్చిన తర్వాత, అంటే ఆబ్జెక్ట్ అంటే ప్రాణం వచ్చిన తర్వాత, ఆ విషయం మనసుకు తెలిసిన తర్వాత నేను ఎక్కడి నుంచో సపరేట్గా వచ్చాను అనేటువంటి భయం అనేటువంటి ఎక్స్ప్రెషన్ అక్కడ వచ్చింది. భయం రావడంతో ఏమని ఏమనిపించింది, మళ్ళీ తనకే ఆలోచన వచ్చింది, అనవసరంగా నేను ఎందుకు భయపడుతున్నాను, ఇక్కడ నేను ఒక్కదాన్నే కదా ఉన్నాను, నిరాకారమైనటువంటి భగవతత్వంలో ఎక్స్ప్రెస్ అయింది ఏంటి, ప్ర ప్రాణం, ఈ ప్రాణం నాదొక్కటే కదా ఉంది, నేనెందుకు భయపడుతున్నానని తన ఆలోచనతో తనే భయం పోగొట్టుకుంది. రెండో ఎక్స్ప్రెషన్ ఏంటి, కోరిక.
ఏంటి, అక్కడెక్కడో నిరాకారంగా ఎక్కడో ఏదో ఉంది కదా, మనం కూడా అక్కడికి వెళితే బాగుంటుంది కదా అని కోరిక కోరిక వచ్చింది. అంటే అర్థం ఏంటి? సృష్టి వ్యక్తం అవడానికి కారణం ఏంటి? ఆనందం అన్నమాట. ఆనందం అనేది కోరిక. పరమాత్మతత్వంలో సృష్టికి కారణం ఏంటి? నేను ఆనందంగా ఉన్నాను, సర్వం ఆనందంగా ఉంటే బాగుంటుంది అనేటువంటి కోరికతోటి, ఆ ఆలోచనతోటి సృష్టి వ్యక్తమైంది. అట్లాగే మన సృష్టి కూడా ఏంటి అంటే ఈ వ్యక్తమైనటువంటి ప్రకృతి మొత్తం ఏంది? పంచభూతాలు, నేల, నీళ్లు, అగ్ని, వాయువు, ఆకాశం, మనసు, బుద్ధి, అహంకారం, అదంతా కూడా జడ ప్రకృతి, అపరా ప్రకృతి. పరాప్రకృతి అంటే ఏంటి? జీవ చైతన్యం. మనలో వచ్చి కూర్చున్నది కూడా ఎవరు? ఆ భగవతత్వమే. కాకపోతే ఏంటి, ఈ మూడు గుణాలతోటి భౌతికంగా కనపడుతున్నవి సహజం అనుకుంటూ వాటి చుట్టూ వెళ్ళిపోతూ సత్యాన్ని మర్చిపోవడం జరిగింది. ఇప్పుడు మనకి భగవద్గీత చెప్పడం ఏంటి? సత్యం అంటే అదయ్యా, ఇది సత్యం కాదు, ఇది జస్ట్ టెంపరీయే. ఈ టెంపరీ గురించి నీ మనసంతా దుఃఖం పెట్టుకోవాల్సిన అవసరం లేదు, పర్మనెంట్ దానికి నువ్వు వెళుతూ ఉంటే ఆటోమేటిక్గా దుఃఖం పోతుంది అని చెప్పాడు. అంటే ఏంటి, భగవతత్వ సాధనలో ఫస్ట్ లక్షణమైనటువంటి భయము ఎందుకు ఎందువల్ల వచ్చింది? భయం వచ్చింది నేను వేరు అవతల వాళ్ళు వేరు అనేటువంటి ఒక అనుమాన బీజం వల్ల భయం వచ్చింది. ఈ అనుమానం ఎక్కడుంది? సృష్టి మొదలైన తర్వాత మూలాధారంలో ఫస్ట్ ఫస్ట్ ఇంప్రెషన్ అయింది అనుమానం. చూడండి, చాలామంది వేసుంటారు, ప్రతిదానికి అనుమానపడతారు. నేను తాళం వేసానా తాళం వేయలేదంటారు, లైట్ ఆపానా లైట్ ఆపలేదంటారు. ఒకవేళ తాళం వేయలేదు, ఏముంది అక్కడ, ఎవడో వాచ్మెన్ ఉంటాడు, ఎవరు తలుపులు వచ్చి కావాలని ప్రయత్నం చేసి ఏం ఎత్తుకొని పోరు కదా. అంటే ఏంటి అనుమానం. మరి ఈ అనుమానం ఎలా పోతుంది? ఈ అనుమానం ఎప్పుడు పోతుంది అంటే భగవతత్వాన్ని నువ్వు నమ్మడం మొదలుపెట్టిన తర్వాత ఫస్ట్ ఇంప్రెషన్ ఏంటి, ఆ భయం అనేది అనుమానంతో పోయి, అనుమానం పోయి భయం వచ్చి నిర్భయత్వం వస్తుంది. ఇంకా ఈ అనుమానం ఎట్లా పోతుంది? కొంచెం ఉదారత పెంచుకుంటాం. అంటే ఏంటి, జనరాసిటీ, లిబరాలిటీ. ఓహో భౌతికం అంతా ఇది సహజమే కదా, మనం కూడా చిన్నప్పుడు ఇలానే ఉన్నాం కదా అని ఎవరిని తప్పుపట్టకుండా, ఎవరిని విమర్శించకుండా, ఏదైనా మన దగ్గర ఏదన్నా ఉండి సహాయం చేద్దామంటే చేద్దామనే ఉద్దేశంతో పెట్టుకొని ఆ ఉదారతను ఎప్పుడైతే మన భూమితత్వంలో ఉన్నటువంటి ఉదారతను పెంచుకుంటామో ఆటోమేటిక్గా భయం కొంచెం తగ్గుతుంది. అంటే ఏంటి, భగవతత్వానికి వెళుతూ ఉన్నప్పుడు ఫస్ట్ ఇంప్రెషన్ అయినటువంటి భయము మనం ఎప్పుడైతే ఆధ్యాత్మిక సాధన మొదలుపెట్టామో హండ్రెడ్ పర్సెంట్ నిర్భయత్వం వస్తుంది. అది నువ్వు భగవంతుడిని పట్టుకుంటావా, మాస్టర్ గురువు గారిని పట్టుకుంటావా, లేకపోతే నేను చదువుతున్నది నాకు అర్థం చేసుకున్నది పట్టుకుంటున్నావా అనేది ఇమ్మెటీరియల్. హండ్రెడ్ పర్సెంట్ మాత్రం భయం తొలగడానికి తొలగిపోతుంది. అది ఆ భయం పోతుంది, నిర్భయత్వం వస్తుంది. రెండోది ఏంటి, రెండోది వచ్చేసి ఏంటి, అంతఃకరణ శుద్ధి వస్తుంది. ఎప్పుడైతే నీకు భయం పోయిందో, కొద్ది గొప్ప మనసుకు శాంతి వచ్చిందో, ఎట్లా నన్ను నేను మార్చుకోవాలి, అది రెండో తత్వం. మొదటి నీళ్ల తత్వంలోనేమో అనుమానం, రెండో తత్వం వచ్చి నీటి తత్వం. నీటి తత్వం ఏంటి, ఇప్పటిదాకా నీటి తత్వం లక్షణం ఏంటి, బయటకే చూసుకుంటూ ఉంటుంది అంతే కదా. బయట వాళ్ళు ఇట్లా వీళ్ళు ఇట్లా అని పోల్చుకుంటూ ఈర్ష్య పెంచుకుంటూ దుఃఖపడుతూ ఉంటుంది. ఎప్పుడైతే ఫస్ట్ బేస్లో అనుమానం పోయిన తర్వాత ఓహో నాకు ధైర్యం వచ్చింది కదా అన్న తర్వాత మనల్ని మనం పరిశీ పరిశీలించుకుంటూ మొదలుపెట్టిన తర్వాత కొంచెం మన మనసుని ఎక్స్పాండ్ చేసుకోవటం మొదలు పెడతాం. ఎప్పుడైతే ఎక్స్పాండ్ చేసుకుందాము అనేటువంటి ఆలోచన మనకు వస్తుందో ఆటోమేటిక్గా బయట చూడటం మానేస్తాం. బయట ఎప్పుడైతే చూడమో మనకు మనం ఎవరితో పోల్చుకునే ప్రసక్తి పోతుంది. ఎప్పుడైతే పోల్చుకు పోల్చుకోమో మనకి ఈర్ష్య పోతుంది. అంటే ఏంటి, రెండోది వచ్చి ఏంటంటే ఎప్పుడైతే ఇలా మనని మనం పోల్చుకోకుండా మనని మనం డిసిప్లిన్ చేసుకుంటూ మన మీద మనం నియమాలు పెట్టుకుంటూ ప్రపంచం గురించి పెద్దగా మనం దుఃఖపడకుండా ఎప్పుడైతే ఉంటామో ఆటోమేటిక్గా ఏమైపోతుంది, అక్కడ అంతఃకరణ శుద్ధి జరగడం మొదలవుతుంది. అంతే కదా. అంతఃకరణ అంటే ఏంటి? మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం. చిత్తంలో ఉన్న జ్ఞాపకాలు, ఆ జ్ఞాపకాలకు అనుగుణంగా ఆలోచనలు, ఆ ఆలోచనకు అనుగుణంగా సంకల్పం, వికల్పం, దానికి అనుగుణంగా ఆ శరీరం ద్వారా పనిచేయటం. ఇప్పుడేమవుతుంది, ఎప్పుడైతే నీకు అంతఃకరణ శుద్ధి అయిందో అనవసరపు జ్ఞాపకాలు వచ్చినా ఇది నాకు సంబంధించింది కాదు అని తొలగించుకోవటం మొదలు పెడతావు. ఎందుకు డిసిప్లిన్ చేసుకుంటున్నావు కదా. యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధుల్లో ఫస్ట్ ఏంటి, యమ, ప్రపంచం నాకు ప్రాబ్లం కాదు, నేను ప్రపంచానికి ప్రాబ్లం కాదు. నియమాలు, నియమాలు ఎవరికి, బయట వాళ్ళకి కాదు, మనకి మనమే నియమాలు ఏర్పాటు చేసుకుంటాం. దాన్ని తపస్సుగా కూడా అనుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ ఏంటి, ఎప్పుడైతే నువ్వు నీ నియమాలు ఏర్పాటు చేసుకొని నీ మీద నువ్వు నువ్వు పని చేసుకుంటున్నావో నీ అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. అంటే ఆధ్యాత్మిక సాధనలో భయం పోతుంది, అంతఃకరణ శుద్ధి జరుగుతుంది. అంటే ఏంటి, మన హృదయం మన మనసు ప్యూరి ప్యూరిఫై అవుతాయి. ఎప్పుడైతే మనసు హృదయం ప్యూ ప్యూరిఫై అవుతాయో అప్పుడు హయ్యెస్ట్ థాట్ మీద మొదలు పని మనం ఆలోచన పెట్టి దానికోసం ప్రయత్నం చేసుకో చేయడం మొదలు పెడతాం. హయ్యెస్ట్ థాట్ ఏంటి, నేను ఎందుకు వచ్చాను, ఈ ప్రపంచం ఏంటి, ఇవన్నీ ఏంటి, నేను ఎలా తెలుసుకోవాలి అనేటువంటి విషయం మీద మనం మనసు పెట్టడం. అలా పెట్టాలి అంటే మన హృదయము మన ప్రాణము శుద్ధి జరగాలి. ఎప్పుడైతే శుద్ధి జరుగుతుందో అప్పుడు మనం విచారణ మొదలు పెడతాం. దేని మీద? సత్యం గురించి విచారణ ఎవరైతే మొదలు పెడతారో అక్కడ కొంచెం హృదయం పవిత్రమైందని అర్థం అనమాట. అది అది అంతఃకరణ శుద్ధి అవుతుంది. మూడోది ఏం చెప్పాడు? మూడోది వచ్చి తత్వజ్ఞాన ప్రాప్తికై ధ్యాన యోగం మందు నిరంతర దృఢస్థితి. మనసునేంది ధ్యాన యోగం అంటే ఏంటి, ఒకే ఒక భ భగవతత్వం ఉన్నది, అది ఎక్కడా లేదని వాళ్ళు చెప్తున్నారు కాబట్టి అది నా దగ్గరే ఉంది అని ధ్యానం అంటే దాని మీదనే ఆలోచన మీద ఫోకస్ పట్టి దాన్ని గ్రహించుకోవటానికి దృఢస్థితిని పెట్టుకోవటం జరుగుతుంది. అంటే ఏంటి, భౌతికంగా అది సంపాదిద్దాం, అది కొందాం, ఇది కొందాం అనేటువంటి దృష్టి తగ్గుతుంది. తగ్గి నాలో ఉన్నటువంటి ఆ భగవతత్వాన్ని ఎలా నేను ధ్యాన స్థితిలో కనుక్కోగలుగుతానని ప్రయత్నం జరుగుతుంది. ఎప్పుడు ఇదంతా సత్తు కోసం అంటే ఏంటి, నాకు సత్యం తప్ప ఇంకొకటి ఏమి వద్దు అనేటువంటి అవగాహనకు వచ్చిన తర్వాత, మొత్తం అలా వచ్చిన తర్వాత ఈ దైవ లక్షణాలు ఇరవై ఆరు ఉన్నాయి అన్నాడు. ఇప్పుడు మూడు అయిపోయినాయి. నాలుగోది ఏం చెప్పాడు, సాత్విక దానం. అంటే ఏంటి, కలియుగంలో దానం మంచిది, కానీ దానం ఎందుకు చేస్తాము, నా పేరేస్తారా నా ప్రతిష్ట వేస్తారా అని కనుక మనం ఆలోచన చేసామంటే మళ్ళీ అది ఇంకొక నెత్తి మీద ఇంకో రకమైనటువంటి బండరాయి. సాత్విక దానం అంటే ఏంది? మంచి చెయ్యి, మర్చిపో, అంతే. అప్పుడేమవుతుంది? నేను చేశాను నేను చేశాను అనేటువంటి భావం ఉండదు. అందుకని సాత్ అది అది దాన్ని అది మన ఎలా చేసుకెళ్తుంది? అది ముందుకు తీసుకెళ్తుంది. సాత్విక దానంతో పాటు త్యాగం అంటాడు. త్యాగం అంటే ఏంటి? ఇప్పుడు మనం దానం అంటే చారిటీ ఇచ్చేసేయటం. మరి అప్పుడు చారిటీ ఇవ్వక్కర్లేదా అంటే ఇవ్వచ్చు. ఇవ్ ఎప్పుడు సత్వగుణంలో పరమాత్మ తత్వం ప్రాసెస్లో జరుగుతున్నంత భావంతో ఇస్తే పర్వాలా. త్యాగం ఏంటి? మనల్ని మనం త్యాగం చేసుకోవటానికి రెడీగా ఉండడం ఉండడం. త్యాగగుణం లేనిదే అమృతం అనేటువంటి ఆనందం లభించే క్వశ్చనే లేదు. సపోజ్ ఇప్పుడు మనం మనం ఉన్నాము, ఉద్యోగం చేద్దాం అనుకున్నాము, ఉద్యోగం బయటికి వెళ్ళి ఉద్యోగం చేయాలి, ఆరు గంటలు ఏడు గంటలు ఎనిమిది గంటలు ఇంటిని త్యాగం చేయాలి. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి పనులు అవన్నీ చూసుకోవాలి. అంటే ఏంటి? నేను ఎక్కడికి పోకుండా, నేనేం త్యాగం చేయకుండా నాకు నాకు జీతం వస్తుంది అంటే ఎలా వస్తుంది అంటే, నువ్వు ఏ పని కోసం నువ్వు వెళ్ళాలన్నా నీ కాలాన్ని నువ్వు నీ నేను త్యాగగుణం అలవాటు చేసుకోవాలి. అంటే ఇప్పుడు చెప్పింది ఏంటి? సాత్విక దానం. త్యాగం వల్ల ఏమవుతుంది? త్యాగం బర్డెన్ కాదు. ఇప్పుడు నువ్వు దానంలో కూడా నువ్వు కావాలని ఇవ్వకుండా అవసరం వచ్చిన చోట ఇవ్వడం మొదలైందనుకో, అప్పుడు నీకు అది బర్డెన్ ఉండదు. అట్లాగే త్యాగం కూడా నేను చేశాను నేను చేశాను అని మనసులో బర్డెన్ ఉండదు. ఆ తర్వాత ఇంకోటి ఏంటి? భగవంతుని, దేవతలను, ఆ తర్వాత ఇంద్రియ నిగ్రహం అంతే కదా. ఇంద్రియ నిగ్రహం ఏంటి? ఇరవై నాలుగు గంటలు మన ఇంద్రియాలు ఎక్కడికి పరిగెడుతున్నాయి? బయటికే పరిగెడుతున్నాయి. ఆ ఎప్పుడైతే ఆ ఇంద్రియ నిగ్రహాలు నాకు ఇది వద్దు అంటే వద్దు అనేటువంటి భావం వచ్చిందో వండర్ఫుల్ మనశ్శాంతి వస్తుంది. ఎందుకు? మనని మనం జయించటం జయిస్తున్నాము అనేటువంటి విషయం గ్రహిస్తుంది. చాలామంది పాపం ఆధ్యాత్మిక సాధన చేస్తారు, ట్వంటీ ఫోర్ బై సెవెన్ సేవ చేస్తారు, ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నదంతా ఇస్తారు. కానీ ఇంద్రియ నిగ్రహం ఉండదు. ఏదైనా తినాలన్నా ఏదైనా మాట్లాడకుండా ఉండాలన్నా ఉండలేరు. అవి గనక లేకపోతే మనసు శాంతి ఉండదు. అంతే కదా. మన నోరు ముఖ్యమైన ఆధ్యాత్మిక సాధనలో ముఖ్యమైనది మన నోరు. రుచిని జయించకపోతే ఆరోగ్యం ఉండదు, మాట జయించకపోతే రిలేషన్స్ కంఫర్టబుల్గా ఉండవు. ఇలా ఉండాలి అంటే మన ఇంద్రియాల మీద మనకి నిగ్రహం ఉండాలి. ఇంద్రియ నిగ్రహం అంటే మన మనసుకు ఎరుకతో ఉండి ఇది నీకు అవసరం లేదు అనేటువంటి విషయం చెప్పినప్పుడు హండ్రెడ్ పర్సెంట్ దాన్ని ఆపగలిగినటువంటి ఎబిలిటీ మన దగ్గర ఉండాలి. ఆ తర్వాత భగవంతుని, దేవతలను, గురుజనులను పూజించుట అంటే అంతే కదా. ఇప్పుడు మనకు ప్రతి ఇంటికి కొంత కొంతమంది దేవతల సాంప్రదాయం ఉంటుంది. ఇప్పుడు మా ఇంట్లో అనుకో వెంకటేశ్వర స్వామికి పిండి దీపారాధన అది చేస్తారు. కొంతమందికి సత్యనారాయణ వ్రతాలు చేసుకుంటుంటారు నెలకు రెండు నెలలకు. అంటే ఏ ఇంటికి ఆ ఇంటికి ఒక పూజా విధానం ఉంటుంది. దాన్ని స్మార్తం అంటారు, స్మార్తులు అంటారు. దానికి సంబంధించింది ఏది కూడా తప్పేం లేదు, అన్నీ పాజిటివ్ విషయాలే అవుతాయి. పూజలు నిజంగా ఎక్కడ జరుగుతున్నాయి? పంచభూతాలకి తత్వానికే పూజ జరుగుతుంది అంతే కదా. గౌరీ గౌరీ పూజ అంటే మట్టి పసుపు ముద్దను పెడతారు, పెట్టిన తర్వాత దాన్ని నీళ్లతోటి ఆ శుద్ధి చేస్తారు. ఆ తర్వాత మళ్ళీ దీపారాధన చేస్తారు. తర్వాత గంట అగరొత్తులు వెలిగిస్తారు, లాస్ట్లో శబ్దం గంట కొడతారు. అంటే ఏంటి? పంచభూతాలతోటి. మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఈ పంచభూతాలకు చేసేది ఎవరు? మన ఆత్మతోటే చేయిస్తారు. ఆత్మతో చేయించాలంటే మన ప్రాణాయామం చేసుకోమంటాడు, అంతే కదా. ప్రాణాయామం చేసుకున్న తర్వాత అప్పుడు మనం పూజ చేసిన తర్వాత ఆత్మ ఆత్మ నమస్కారం చేసుకోమంటారు. కాకపోతే మీరు ఏ పూజనైనా నువ్వు అబ్జర్వ్ చేసి చూడండి, ఇంతే జరుగుతుంది. పంచభూతాలు, మనసు, బుద్ధి, మన దగ్గర ఉన్నటువంటి పరమాత్మ తత్వం, దీనికే మనం చేసుకునే పూజ. దాని మీద మన మనసు నిల నిలబడదు కాబట్టి ఎదురుగా ఒక దాన్ని పెట్టుకొని చేయమంటారు. అందుకని అవి కూడా తప్పేం కాదు, ఎందుకంటే అవి పాజిటివ్ విషయాలే. భగవంతుని, దేవతలను, గురుజనులని పూజించడం అనేది ముఖ్యమే. తర్వాత అట్లే అగ్నిహోత్రాది ఉత్తమ కర్మాచరణము. అగ్నిహోత్రాది ఉత్తమ కర్మాచరణము. అగ్నిహోత్రం అంటే ఏంటి? అగ్ని అంటే ఏంటి? యజ్ఞం చే చేయటం అంటారు. యజ్ఞం ఎవరి కోసం చేస్తాము? మన కోసం మనం చేసుకుంటే దానికి మన ఫలం కోసం చేసుకునే పూజ అవుతుంది. యజ్ఞం అంటే ఏంటి? సర్వదృష్టి అంతా భగవతత్వం అనేటువంటి భావన చేయగలిగితే యజ్ఞము, అది అహంకారం పడిపోవటానికి ఆ ఆపర్చునిటీ ఉంటుంది అంటాడు. అన్ని సమస్యలకి కారణం మన అహంకారమే కదా, అంతే కదా. అహంకారం చిన్న విషయానికి హర్ట్ అయిపోతాం. ఎవరన్నా ఏమన్నా అంటే చిర్రని కోపం వస్తుంది. వీటన్నిటికీ కారణం ఏంటి? అహంకారం. దానివల్ల మనకేం వస్తుంది? ఏమి రాదు, శాంతి ఉండదు. ఒకసారి నీకు శాంతి ఎప్పుడైతే ఉండదో మనసు నిలబడదు. అల్టిమేట్ ఏంటి? అన్నిటికంటే ముఖ్యమైనది మనశ్శాంతి. ఆ మనశ్శాంతి ఎలా వస్తుంది? ఇలా ఒక దాంట్లో నుంచి ఒక దాంట్లో నుంచి మనం మంచివన్నీ యాడ్ చేసుకుంటూ మనకు పనికిరానివన్నీ కూడా విత్డ్రా చేసుకుంటూ పోవాలి. పనికిరాని విత్డ్రా చేసుకునేవేంటి? ప్రపంచం, దానికి సంబంధించినటువంటి వ్యవహారాలు, అనవసరపు సంభాషణలు, ఆ తర్వాత పేరు ప్రతిష్టలు కావాలనుకోవడము, ఇటువంటివన్నీ అనవసరం, అవన్నీ వదిలించుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చెప్పింది ఏంది? అగ్నిహోత్రాది ఉత్తమ కర్మాచరణం. అది కూడా దైవ దైవ లక్షణాల్లో ఒకటి. అంటే ఏంటి? భగవతత్వానికి సంబంధించింది ఏదో ఒకటి చేసుకుంటూ ఉండడం అనేది దైవ లక్షణమే. ఆ తర్వాత వేదశాస్త్రముల పఠనం, అంతే కదా. మన ఋషులు ఏం చెప్పారు, మనకేం అర్థమైంది, నేను చేస్తున్నటువంటి విధానం కరెక్టా కాదా, ఇరవై నాలుగు గంటల టైం ఉంటుంది, ఈ ఇరవై నాలుగు గంటల టైంని మన ఎలా మలుచుకోవాలి, మనలో ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అనేటువంటి విషయంగా ఆ మహర్షులు రాసినటువంటి పుస్తకాలు చదివి చదివితే మనం సరైన దోవలో ఉన్నామా లేదా అనేటువంటి విషయం అర్థమవుతుందన్నమాట. ఆ తర్వాత స్వధర్మాచరణమునందలి కష్టాలను ఓర్చుకుంటా. స్వాధ్యాయం. స్వధర్మం అంటే ఏంటి? మన మనకు సంబంధించింది. ఇప్పుడు మనల్ని మనం ఇప్పుడు ఎందుకు వచ్చింది నాకు ఈ కష్టం, ఎందుకు వచ్చింది నాకు ఈ కోపం అని మన మీద మనం ఎరుకతోటి మనల్ని మనం అబ్జర్వ్ చేసుకోవటం అంటే ఏంటి? అంతే కదా. ఏ పనైనా మనం చేయాల్సి వచ్చింది అనుకోండి, త్యాగగుణం ఉంటుంది, లేదా అవతల వాళ్ళ లాభం కోసం చేయాల్సి వస్తుంది, కొద్దో గొప్ప కష్టం ఉంటుంది. కానీ ఆ కష్టం అనేటువంటి భావం రాకుండా ఉండాలి అంటే భగవతత్వ పనే జరుగుతుంది అనేటువంటి భావం ఉన్న ఉండ ఉండడం జరగాలి. అలా ఉండాలంటే మనల్ని మనం పరిశీలించుకోవాలి. ఆ పరిశీలించుకొని ఇవన్నీ పెద్ద కష్టాలు కాదు కదా, పరమాత్మ తత్వంలో ఇవి కూడా భాగాలే కదా, నేను నేర్చుకుంటున్నాను కదా అనేటువంటి విషయంగానే ముందుకెళ్ళాలి. అంటే ఏంటి? ఎక్కడా కూడా మనసుకు వ్యతిరేకంగా దేన్ని మనం చూడకూడదు. ప్రతిదీ మన భగవతత్వం మనలోనే ఉందని ఆ భావంతో చేసుకుంటూ పోవాలి. ఆ తర్వాత ఇంకోటి ఏంటి?
శరీర శరీరేంద్రియ అంతఃకరణాల స సరళత్వం అంటే ఏంటి? మృదు మృదుతనం అనేది అలవాటు చేసుకోవాలంటాడు. ఎప్పుడు మనం మృదుతనం అలవాటు చేసుకోము? మనం అనుకున్నట్టు ఎదురువాళ్ళు లేరు, వాళ్ళ మీద కోపం వచ్చేస్తుంది. అట్లాగే మనం ఒక వస్తువు కొంటాము డబ్బులు పెట్టి, అది పనిచేయడం లేదు, లేదు టయానికి ఒక వస్తువు మన దగ్గర లేదు, అప్పుడు వెంటనే మనకేం వచ్చేస్తుంది? చాలా కోపం వస్తుంది. కోపం వచ్చినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటుంది? అరిచేస్తాము. ఇప్పుడు ఇక్కడ ఏం చెప్తున్నాడు? అలాంటి ప్రవర్తన నీ ఆధ్యాత్మిక సాధనలో మంచిది కాదు, అవి దైవత్వ లక్షణాలు కాదు. చాలామంది ఏమంటుంటారు, ఆ కోపం లేకపోతే అవతల వాడు పని ఎట్లా చేస్తారు, నాకు నిజంగా కోపం లేదు నేను నటిస్తాను అంటారు. అది పరమ అబద్ధం. ఎందుకంటే కోపాన్ని నటించడం అనేది అది వర్చుయస్ థింగ్ కాదు, అంటే గొప్ప విషయం కాదు. అలాంటప్పుడు నువ్వు దాన్ని నటించి నీకు లాభం ఏంది? నిన్ను వెనక్కి తీసుకెళ్తుంది తప్ప ముందుకు తీసుకెళ్ళదు కదా. అందుకని మృదు సంభాషణ, మృదు మాట అంటే ఏంటి? మన దగ్గర ఉన్నవేంటి మూడు అంటే మనోవాక్కాయ, మనసు, వాక్కు, కర్మ, మూడు ఉన్నాయి కదా. మనోవాక్కాయాలతో తయారైంది మనం కదా. అంటే ఏంటి? ఈ మూడు విషయాలు కూడా మృదువుగా పనిచేయటం జరగాలి. అంటే ఏంటి? ఏ పని చేసినా, ఏం మాట్లాడినా, ఏం తిన్నా, ఏం ఉన్నా ఒక రకమైనటువంటి ప్రశాంతత, భగవతత్వ భావన మన దగ్గర ఉన్నట్లు ఉండేటువంటి వ్యవహారంగా సంతోషంగా ఉండగలగాలి. తర్వాత ఇంకోటి ఏంటి? శరీర ఇంద్రియ అంతఃకరణాల సరత్వం. సరళత్వం అంటే ఏంటి? మృదుత్వం, ఆర్జీవం అంటాడు. అంటే ఏ పని చేసినా సరే ఆ పరమాత్మ తత్వ భావాన్ని జారకుండా ఇవన్నీ చేయటం జరగాలి అని ఇప్పుడు ఇక్కడ చెప్పారు. తర్వాత ఇంకొకటి చెప్పేసి క్లోజ్ చేద్దాం. అహింస అని చెప్తున్నాడు. మనోవాక్కాయల ద్వారా ఎవరికి ఏ విధంగానూ కష్టం కలిగించకుండుట అంటే ఏంటి? అహింస అంటే ఏదో మనమేమనుకుంటామంటే వాళ్ళని చంపేస్తేనో కొడితేనో అహింస అనుకుంటాం. అలా కాదు. మనకి తెలియకుండా ఎవరు మనసు నొప్పించినా అది అహింస. ఎందుకు మనసు నొప్పించకూడదు? అందరిలో ఉన్నది భగవతత్వం అయినప్పుడు నువ్వు నొప్పించావనుకో, ఆ నొప్పించింది మళ్ళీ వచ్చి ఎక్కడ చేరుతుంది? మనకే చేరుతుంది. దానికి ఏమంటాడు? అవతల వాళ్ళ భుజాలని నొప్పించావు లో ఏదన్నా నువ్వు వ్యతిరేకత చూసి ఏదైనా నొప్పించావంటే నువ్వు నీ భుజాలు నీ నీ లోపలికి నువ్వు చూసుకోవటం నీకు కుదరదు అంటాడు. అంటే అర్థమైంది, ఎక్కడైనా ఏదైనా సరే నువ్వు మంచి చూస్తున్నప్పుడు ఎవరిని మాట మాట వల్ల కానీ చేత వల్ల కానీ వాళ్ళని ఇబ్బంది పెడతాము అనేటువంటి భావన మనకి కలగదు. ఆ తర్వాత ఏంటి? ఇంకోటి ఏంటి? సత్యం. యథా యథార్థమైన ప్రియమైన భాషణం. సత్యం అంటే ఏంటి? సత్యం ఉన్నది ఒకటే, సత్యాలు బోలెడు లేవు. ఏంటి సత్యం? భగవతత్వం అనేటువంటి భావము ఒకటే సత్యం. అంటే ఎప్పుడైతే మనం ఆ భావానికి అతుక్కొని ఉంటామో మనం ఇక అసత్యం వైపు వెళ్ళాం అంతే కదా. పొరపాటున అసత్యం వైపు వెళ్ళినా మళ్ళీ మనకు వెంటనే స్వాధ్యాయం లోపల మనకు ఒక ఘర్షణ జరుగుతుంది. ఇది నువ్వు ఇన్ని మాట్లాడావు కదా, నువ్వు ఇలా చేయటం అవసరమా, నువ్వు ఇలా చెయ్యొచ్చా, ఇది తప్పు కదా అనేటువంటి ఘర్షణ ఉంటుంది. అంటే ఏంటి? ఎప్పుడు కూడా సత్యమే సత్యమే మాట్లాడాలి. కాకపోతే సత్యం మాట్లాడుతున్నాను కదా అని అవతల వాళ్ళని కొట్టినట్టుగా వాళ్ళు ఇబ్బంది పడేట్టుగా మాట్లాడకూడదు. అంటే ఏంటి? చెప్పదలుచుకున్నది మృదువుగా నిదానంగా ఆ కొంచెం ఆలోచించి మంచి మంచి సంభాషణతోటి చెప్పాలి. ఈ భాషణకు వచ్చేసి ఆంజనేయ స్వామిని ఉదాహరణగా చెప్తారు. భర్తృలహ భర్తృహరి కూడా భాషణం ఎట్లా మంచి భాషణ చెయ్యాలి అని చెప్తాడు. అంటే ఏంటి, వాయిస్ని అలా పైకి తీసుకెళ్ళి పైన గో హై పిచ్లో మాట్లాడి మళ్ళీ టక్కుమని లోయర్ పిచ్లో మాట్లాడి కాదు, బ్యాలెన్స్గా వాయిస్ ఉంటే అది దైవత్వం. ఎందుకు, ఈ వాయిసే మనకు సృష్టిలో నుంచి వ్యక్తమైంది అంతే కదా. ప్రాణం అంటే ఏంటి, వాయిసే, నామమే. నా ఆలోచన ప్రాణం వచ్చింది నిరాకారమైనటువంటి భగవతత్వంలో నుంచి. ప్రాణం అంటే ఏంటి, కదలిక. ఆలోచన అంటే ఏంటి, కదలిక. ఈ కదలిక ప్రాణం ఉంది అని వ్యక్తం కావాలంటే దాని నోట్లో నుంచి వచ్చినటువంటి శబ్దం, ఏడిస్తేనే ప్రాణం ఉన్నట్టుగా మనం ఐడెంటిఫై చేసాం. మరి అంటే ఏంటి అంటే శబ్దానికి అంత విలువ ఉంది. అలాంటప్పుడు మనం ఎలా మాట్లాడాలి, సత్య సంభాషణే చేయాలి. సత్య సంభాషణ చేయాలి అంటే మనది ఇదంతా భౌతికం, శరీరం కాదు, మనసు కాదు, ప్రాణం కాదు, టైము స్పేసు ఆబ్జెక్ట్ ఇవన్నీ సత్యం కాదు, ఇదంతా మాయ, ఉన్నదంతా ఒక భగవతత్వం తప్ప ఇంకేమీ లేదు అనేటువంటి భావం కంప్లీట్గా దాని మీద మనకున్నప్పుడు మన నోట్లో నుంచి వచ్చే మాట సత్య సంభాషణ వస్తుంది. మనం చేసే పనులు సత్యంగా ఏదైనా ఉపయోగపడే పనులు చేయడం జరుగుతుంది. అంటే ఏంటి, మనోవాక్, మనం చేసే ఆలోచన కూడా ఎక్కడా వ్యతిరేకంగా ఆలోచించటం జరగదు. అంటే ఏంటి, సత్యము, యథార్థమైన ప్రియమైన భాషణం, అక్రోధం, తనకు అపకారం చేయ చేయువారిపైన కూడా కోపం లేకుండా. ఇంకోటి ఏంటి, అన్నిటికంటే వర్స్ట్ ప్రాబ్లం ఏంది, ద్వేషం. ద్వేషము, క్రోధం. కోపం కూడా ఎప్పుడన్నా వస్తుంది పోతుంది. కాకపోతే వీళ్ళు సర్వనాశనం అయిపోవాలి, వీళ్ళంతా చూస్తాను అని ఇరవై నాలుగు కూడా రోజులు కూడా ఆ క్రోధాన్ని పెట్టుకుంటారు, సంవత్సరాలు సంవత్సరాలు పెట్టేసుకుంటారు. ముఖ్యంగా ఏంటి, తనకేదన్నా కొద్దో గొప్ప అపకారం చేశారన్న వాళ్ళ మీద మరీ కోపం పెట్టుకుంటారు. మన తత్వం ఏంటి, ఉపకారం చేసిన వాళ్ళకే మనకు ఉపకారం చేసేంత శక్తి ఉండదు. ఆ చేశారులే, ఏదో జరిగిపోయిందిలే, ఆ గొప్పగా చేశారులే అంటాం. అలా కాకుండా మరి అపకారం చేసిన వాళ్ళకు కూడా మనం ఉపకారం చేయగలిగినటువంటి స్థితిగా మన మానసిక స్థితి పెంచుకోగలగాలి. అంటే ఇప్పుడు చాలామంది అంటారు ఇవన్నీ చెప్పడం తేలికేనండి, చేయడం కష్టం అంటే నిజమే, ముందు అసలు తెలుసుకోవాలి కదా. అసలు ఇవన్నీ కూడా దేవ దేవతల యొక్క లక్షణాలు దే అనే భగవతత్వ లక్షణాలు అనేటువంటి విషయం మనం గ్రహించినప్పుడు పొరపాటున కాదు పొరపాటైనా ఏదన్నా రేపు మనం పొరపాటు పడ్డా ఓహో ఇది ఆ లక్షణం కాదు కదా అనే విషయం మనకి అవగాహనకు అవుతుంది. ముఖ్యంగా ఏంటి, కోపం లేకుండా, తనకు అపకారం చేయవారి పైన కూడా ద్వేషం కోపం లేకుండా, తర్వాత త్యాగము, కర్త కర్మాచరణమునందు కర్తృత్వాభిమానమును త్యజించుట. త్యాగం అంటే ఏంటి, మనం త్యాగం అంటే ఏమనుకుంటాము, ఇప్పుడు మనం ఏ పని చేస్తున్నా దాంట్లో నుంచి మనం లాభం ఆశించకుండా ఉంటాం. ఎప్పుడు లాభం ఆశించకుండా ఉంటాము, ఈ ఇచ్చినటువంటి కర్తవ్యం భగవంతుడి పని, భగవతత్వ పని జరిగిపోతుంది అన్నప్పుడు అప్పుడు త్యాగ గుణంతో దాంట్లో నుంచి మనం ఏమి ఆశించడం. అల్టిమేట్ ఏంటి, మన మనసుకు నేను ఇది చేశాను, నేను అది చేశాను, మంచి చేశాను, గుడ్డు, ఇటువంటివన్నీ లేకుండా ఉండడం. ఆ జరుగుతున్న ప్రతిదీ కూడా మన ద్వారా వ్యక్తం అవుతున్న ప్రతిదీ కూడా భగవతత్వ భావంలో ఉండాలి అని అనుకోవటం త్యాగము. ఆ తర్వాత ఏంటి, నెక్స్ట్ వచ్చి శాంతి అన్నాడు. ఇది రేపు మాట్లాడేసుకుందాం శాంతి. ఇప్పుడు ప్రస్తుతం చెప్పింది ఏంటి? ఇప్పుడు మనం భగవతత్వ గుణాలకి పెంచుకుంటున్నాము అంటే భయం లేకుండా ఉండాలి, త్యాగగుణం ఉండాలి, మనసు నిలకడ పెట్టుకోవాలి, ఇంద్రియాలను కంట్రోల్ చేసుకోవాలి. ఆ తర్వాత మనకి భగవతత్వం తప్ప ఇంకోటి ఏమీ వద్దు అనేటువంటి నిధిధ్యాస లాంటి పరమాత్మతత్వ భావన ఉండాలి. ఆ తర్వాత ఏంటి, మనకిచ్చినటువంటి పనిని పరమాత్మతత్వ భావంగా చేయడం ఉండాలి. ఆ తర్వాత త్యాగగుణం ఉండాలి. ఆ తర్వాత ఇంకోటి ఏంటి, అహింస, ఎవరిని కూడా మనకు తెలిసి ఎవరిని హింసించకూడదు. ఆ తర్వాత ఏంటి, మనకు అపకారం చేసిన వాళ్ళకు కూడా మనము అన్యాయం చేయకూడదు, క్రోధం ఉండకూడదు. ఇవన్నీ ఎవరి దగ్గర అయితే ఉంటాయో వాళ్ళ దగ్గర దైవ సంపత్తి ఉన్నది అని అని చెప్పి చెప్తున్నాడు. ఇప్పుడు మొత్తం ఎన్ని, ఇప్పుడు మొత్తం పదిహేను ఎన్నో చెప్పినట్టున్నాము, టోటల్గా ఇరవై ఆరు చెప్పారు. మిగిలిన రేపు కంటిన్యూ చేద్దాం. నమస్తే.